Hello guys, welcome back to my channel. నేను మీ రివ్యూ తారక్. ఈ వీడియోలో మనం మాట్లాడబోతున్న మూవీ నేమ్ is ఇళయ తలపతి నటించిన గోట్ మూవీ. ఈ సినిమాకి director Venkat Prabhu, music director వచ్చేసి యువన్ శంకర్ రాజా. ఈ సినిమాకి ప్రొడ్యూసర్ సురేష్ కలపతి, గణేష్ కలపతి, అర్చన కలపతి ఈ సినిమాకి ప్రొడ్యూసర్. ఈ సినిమా బడ్జెట్ వచ్చేసి 333 కోట్ల బడ్జెట్ తో ఈ సినిమాని నిర్మించడం జరిగింది. ఈ సినిమాలో కాస్టింగ్ విషయానికి వస్తే మెయిన్ రోల్ ఎవరెవరు ఉన్నారంటే విజయ తలపతి, ప్రభుదేవ, ప్రశాంత్, జైరామ్, ఇవి మెయిన్ క్యారెక్టర్లు. ఇక ఈ సినిమాలో గెస్ట్ రోల్లో మనకి వచ్చి అక్కడక్కడ అలరించిన వాళ్ళు ఎవరైనా ఉన్నారంటే చనిపోయిన విజయకాంత్ గారు, దాంతోపాటు త్రిష ఒక సాంగ్ లో వస్తుంది. మరి ఈ సినిమా ప్రేక్షకుడిని ఈ సినిమా ఆకట్టుకుందా లేదా? జేబులో నుంచి వచ్చే 50 రూపాయల టికెట్ అయినా, 100 అయినా, 150 అయినా ఈ సినిమాకి వర్తా కాదనేది ఈ వీడియోలో మనం క్లియర్ గా మనం మాట్లాడుకుందాం. సో మరి ఇంకెందుకు ఆలస్యం, let's start the video. ఇక ఈ సినిమా విషయానికి వస్తే సినిమా ఏదైనా కాపీడ్ మూవీ సినిమా అనేది క్లియర్ గా మాట్లాడుకుందాం. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ సినిమా తమిళ ప్రేక్షకులకైతే ఒక ట్రిబ్యూ అనే చెప్పుకోవాలి. అక్కడ ఈ సినిమాకి ఖచ్చితంగా హిట్ టాకే వచ్చింది. మరి తెలుగులో వచ్చిందా లేదా అంటే ఫస్ట్ తమిళంలో మనం మాట్లాడుకుందాం. ఫస్ట్ ఈ సినిమాలో యాక్టింగ్ విషయానికి వస్తే విజయ తలపతి ఎప్పటిలాగానే సూపర్ యాక్టింగ్ అని చేస్తుందని చెప్పుకోవాలి. దాంతోపాటు ఈ సినిమాలో మిగతా క్యారెక్టర్లు ఎవరెవరైతే ఉన్నారో వాళ్ళందరూ అబ్సల్యూట్లీగా మంచిగానే చేశారు. ఇక సినిమా బాగుందా బాగాలేదా అంటే ఇది తమిళ ప్రేక్షకులకైతే ఖచ్చితంగా ఇది హిట్. మరి తెలుగు వాళ్ళకి ఇది హిట్టా కాదా అంటే ఇది ఒక యావరేజ్ మూవీగా కనిపిస్తుంది. మరి సినిమా ఏదైనా తెలుగు సినిమాకి నేటివిటీగా ఉందా, మరి ఏదైనా ఇలాంటి సినిమాలు తెలుగులో వచ్చాయంటే ఖచ్చితంగా వచ్చింది. కళ్యాణ్ రామ్ గారు నటించిన ఓం, 3Dలో తీసిన ఓం సినిమా, ఈ సినిమా డిట్టుకు డిట్టు ఉంటది, ఏం పెద్ద తేడా ఉండదు. డామ్ షూర్ ఈ సినిమా అలానే ఉంటుంది ఫస్ట్ హాఫ్ మొత్తం. మరి అది ఇది సేమా అంటే ఇది ఒక గ్యాంగ్స్టర్ సంబంధించిన సినిమా, అది ఒక ఫ్యాక్షనిస్ట్ విత్ ఒక గ్యాంగ్స్టర్ సంబంధించిన సినిమానే. ఇక ఈ సినిమా విషయానికి వస్తే సినిమాలో స్టోరీ ఏంటి అంటే క్లారిటీగా మనం మాట్లాడుకుందాం. ఈ సినిమాలో హీరో వచ్చేసి ఒక రా ఏజెంట్ ఉంటాడు, కొన్ని కొన్ని స్ట్రింగ్ ఆపరేషన్ చేస్తూ ఉంటాడు. ఈ సినిమా స్టార్ట్ అవ్వడమే 2018 టైం పీరియడ్ లో స్టార్ట్ అవుతుంది కెన్యాలో. భార్యకు తెలియకుండా స్ట్రింగ్ ఆపరేషన్స్ అన్ని చేస్తూ ఉంటాడు. అయితే ఒక పెద్ద స్ట్రింగ్ ఆపరేషన్ చేయడానికి ఈ టీంలో హెడ్ అయిన జయరామ్, ఎవరైతే జయరామ్ ఉంటారో ఆ జయరామ్ ఇక్కడ నుంచి ఒక వేరే దేశానికి వెళ్లాల్సి వస్తుంది. అక్కడ ఆ స్ట్రింగ్ ఆపరేషన్ చేస్తున్న టైంలో అక్కడ తన భార్య డెలివరీతో ఉంటుంది, పెయిన్స్ తో ఉంటది అనమాట. డెలివరీకి రెడీగా ఉంటుంది. అక్కడే ఒక యాక్షన్ సీక్వెన్స్ అయినప్పుడు హీరోయిన్ ని హాస్పిటల్ జాయిన్ చేసిన తర్వాత అక్కడ హీరోకి ఆల్రెడీ ఒక 7 ఇయర్స్ ఓల్డ్ ఒక అబ్బాయి ఉంటాడు. వాడు అక్కడ మిస్ అయిపోతాడు. అక్కడ మిస్ అయిపోయిన తర్వాత అక్కడ ఒక పెద్ద యాక్సిడెంట్ జరగడం జరుగుతుంది. ఆ యాక్సిడెంట్ లో ఈ అబ్బాయి స్కూల్ బ్యాగ్, స్కూల్ డ్రెస్ అక్కడ ఉండడం జరుగుతుంది. ఇక హీరోయిన్ కి వచ్చి చెప్తాడు చాలా బాధపడుతూ, మన కొడుకుని మనం మిస్ చేసుకున్నాం నా వల్ల అంటే. ఇక హీరోయిన్ ఏం చేస్తుంది అంటే అప్పటి నుంచి ఇక హీరోతో మాట్లాడడం బంద్ చేస్తుంది. అప్పటికే హీరోకి కూతురు పుట్టి ఉంటుంది. అప్పటి నుంచి హీరోయిన్ మాట్లాడడం బంద్ చేస్తుంది. కట్ చేస్తే ఈ సినిమా మళ్ళీ 2018కి వస్తుంది. ఈ సినిమా హీరో వచ్చేసి మన ఎయిర్పోర్ట్ లో పాస్పోర్ట్ చెకింగ్ ఆఫీసర్ లాగా ఉంటాడు. తన జీవితాన్ని సాగనిస్తుంటాడు అన్ని మర్చిపోయి. దాని తర్వాత మళ్ళీ ఒక పెద్ద స్ట్రింగ్ ఆపరేషన్ చేయడానికి ఈ టీంలో హెడ్ మళ్ళీ వచ్చి నువ్వు చేయాలి, తప్పకుండా ఒక స్ట్రింగ్ ఆపరేషన్ నువ్వు చేయాలి అని చెప్తాడు. చెప్తే హీరో ఏం చేస్తాడంటే, నాకెందుకు సార్ ఇప్పుడు అవసరమా, వయసు అయిపోయిందంటే, లేదు నీకంటే ఒక ప్రైవేట్ లైఫ్ ఉంటుంది, నువ్వు ఇంకెన్ని రోజులు ఇలా ఉంటావు అని అలా స్ట్రింగ్ ఆపరేషన్ చేయడానికి ఒక సమ్వేర్ ఒక దేశానికి వెళ్తాడు. అక్కడ వెళ్ళిన తర్వాత అక్కడ హీరోకి చనిపోయాడు అనుకున్న కొడుకు ఒక ఫైట్ సీన్ లో యాజ్ it is కలవడం జరుగుతుంది. అక్కడ ట్విస్ట్ మొదలవుతుంది. ఇక్కడ ఇంటర్వెల్ పార్ట్. దాని తర్వాత ఇంటర్వెల్ తర్వాత సినిమా ఎలా ఉంటుందంటే, ఇక వెంకట్ ప్రభు తీసిన సినిమాలు మనం ప్రీవియస్ ఏవైనా చూసుకుంటే మంగత్త గాని, గ్యాంబ్లర్ గాని, దానికంటే అంతకు ముందుకు వచ్చిన సినిమాలు ఏవైనా గానీ ఖచ్చితంగా ట్విస్ట్లు అయితే ఖచ్చితంగా మైండ్ బ్లోయింగ్ ట్విస్ట్ ఉంటాయి వెంకట్ ప్రభు సినిమాలో. ఇక మనం వెంకట్ ప్రభు సినిమాలు అంటేనే హిందీలో అబ్బాస్ మస్తాన్ సినిమాలు ఉంటాయి. రేస్ 1 గానీ రేస్ 2 గానీ స్క్రీన్ ప్లే ఇది అవుతుంది అని మైండ్ లో తిరిగే లోపే స్క్రీన్ మీద ఇంకొకటి ఉంటుంది. అది it's called Venkat Prabhu screenplay writing అనమాట. సో ప్రీవియస్ మనం చూసుకుంటే మంగత్త కానీ గ్యాంబ్లర్ కూడా ఎవడు ఎక్స్పెక్ట్ చేయని ఒక ట్విస్ట్లు ఉంటాయి. ఇక ఈ సినిమాలో ఖచ్చితంగా ట్విస్ట్లు ఉంటాయా అంటే సెకండ్ హాఫ్ సినిమా నుంచి కరెక్ట్ విజన్ స్టార్ట్ అవుతుంది. ఫస్ట్ హాఫ్ సోగా వెళ్తుంది. ప్రేక్షకులకి ఏంద్రా బాబు ఈ చూసిందే కదా, చూసినట్టే అనిపిస్తుంది కదా అనిపిస్తుంది. దాని తర్వాత సెకండ్ హాఫ్ తర్వాత సినిమా అనేది టేక్ ఆఫ్ అవుతుంది భయ్య. ఇక టేక్ ఆఫ్ అయిన తర్వాత ఎక్కడ మీకు బోర్ కొట్టనీయడు. Venkat Prabhu correct screenplay కనబడుతుంది. దాని తర్వాత లాస్ట్ 30 మినిట్స్ అయితే ఎవడు కన్నార్పకుండా సినిమా ఖచ్చితంగా చూస్తాడు. ఎందుకంటే ఒక్కొక్క ట్విస్ట్ ఒక్కొక్క లెవెల్ ఉంటుంది సినిమాలో, నెక్స్ట్ లెవెల్ ట్విస్ట్ ఉంటాయి. ఇంకా ఒక స్టేడియంలో లాస్ట్ క్లైమాక్స్ వచ్చేసి ఐపీఎల్ అవుతుంటే అక్కడ బాంబు పెడతారనమాట. హీరో కొడుకు బాంబు పెట్టిన తర్వాత నాకు నచ్చింది బెస్ట్ పార్ట్ ఏంటంటే జరుగుతుంటది, ఇక్కడ ఫైట్ జరుగుతుంటాయి, దాని రెండింటి మధ్యలో వచ్చే కామెంటరీ ఉంటది. Next level, what mixing. అక్కడ నాకైతే క్లారిటీగా మస్త్ అనిపించింది, మంచి మిక్సింగ్. ఇక సినిమా విషయానికి వస్తే ఈ cinema second half 30 minutes super hit, దీంట్లో అయితే డౌటే లేదు. మరి ఫస్ట్ హాఫ్ ఏంద్రా అంటే ఎవరైనా సరే కళ్యాణ్ రామ్ గారి సినిమా మీరు ఓం సినిమా చూసుంటే ఇదే ఉంటది. దాంట్లో కూడా సేమ్ తన కొడుకుని ఒక దగ్గర చనిపోయాడు అనుకుంటాడు, కానీ విలనే తన కొడుకుని పెంచుతాడు. పెంచుకుంటేనే నీ తండ్రి ఇలాంటి మోసగాడరా, నీ తండ్రి వల్ల నేను ఇలా అయిపోయాను, నువ్వు నా కన్న కొడుకులా నేను పెంచానంటే అక్కడ ఉన్న హీరో, ఇక్కడ ఉన్న ఎవరైతే హీరో కొడుకుంటాడో ఈ తండ్రి మీద ద్వేషం పెంచుకొని తండ్రిని చంపే పాత్ర అందులో సేమ్, దాంతోపాటు ఇందులో కూడా యాజ్ it is same.
ఎక్కడ తగ్గేదే ఉండదు. హీరో కొడుకు అని చెప్పుకుంటాం కానీ ఆ విజయ్ క్యారెక్టర్ చేసిన దాంట్లో ఎంత డెప్త్ గా ఉంటాడంటే కన్న తండ్రినే మర్చిపోతాడు పగ కోసం, అంత లెవెల్లో యాక్టింగ్ చేశాడు. ఇక ఈ సినిమా విషయానికి వస్తే తెలుగులో వాళ్ళకైతే ఈ సినిమా యావరేజ్ తోనే నడుస్తుంది, కానీ తమిళ ప్రేక్షకులకు కానీ ఈ సినిమా నెక్స్ట్ లెవెల్ బీట్ అనమాట. ఇది ఈ సినిమాలోని రివ్యూ అనమాట. ఖచ్చితంగా తెలుగులో కూడా విజయ్ తలపతికి ఫ్యాన్స్ ఉన్నారు. ఫ్యామిలీతో కూర్చొని చూసే సినిమా అంటే ఇది ఫ్యామిలీతో హ్యాపీగా కూర్చొని చూసిన సినిమా. దాంతో పాటు యాక్షన్ పార్ట్స్ ఉంటాయి, మీరు ఎంజాయ్ చేస్తారు. ఫస్ట్ హాఫ్ అయితే చెప్తున్నా కదా, స్లో నేరేషన్, స్లోగా వెళ్తుంది. ఇంటర్వెల్ కి ముందు ఏదైతే 15 నిమిషాల ముందు ఎక్స్ట్రాడినరీ, ఇక ఇంటర్వెల్ తర్వాత సినిమా మీకైతే ఖచ్చితంగా సాటిస్ఫై అవుతారు. ఇంకా ఈ సినిమా రన్ టైం వచ్చేసి 2 అవర్స్ 50 మినిట్స్ దాకా ఉంది. సో ఇదనమాట ఈ సినిమా యొక్క విషయాలు. ఖచ్చితంగా ఈ సినిమా అయితే యావరేజ్ టాక్ తో అయితే ఉంటుంది. ప్రేక్షకులను అందరిని అయితే ఖచ్చితంగా అలరిస్తుందని ఇక చెప్తున్నా కదా. ఇళయ తలపతి ఫ్యాన్స్ తెలుగులో తక్కువనే, కానీ తమిళ వాళ్ళకైతే ఈ సినిమా అయితే ఫ్యాన్ బేస్డ్ సినిమా. అక్కడైతే నెక్స్ట్ లెవెల్ రచ్చ రంబోలా చేస్తారు. జై హింద్. నేను మీ రివ్యూ తారక్.